Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. ఈరోజు మనం పిల్లల గురించి కొంచెం మాట్లాడుకుందాము. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా, ఇంట్లోనే కాదు ఎక్కడైనా సరే చూస్తుంటే పిల్లలందరూ కూడా ఎలా ఉన్నారు అంటే అందరూ కూడా సెల్ ఫోనుల్లో మునిగిపోయి ఉన్నారు కదా. అయితే ఒక రకంగా చూడాలి అంటే పిల్లలు ఇంతకు ముందు తరం కంటే కూడా ఇప్పుడు పిల్లలు చాలా తెలివిగలవాళ్ళు. అయితే ఏంటంటే అందులో చాలామంది ఆ తెలివిని వాళ్ళు ఉపయోగించుకోకుండా సెల్ ఫోన్లు పట్టుకొని వాటిల్లో వచ్చేవి చూసుకుంటూ గడిపేస్తున్నారు. ఇంకా కొంతమంది రీల్స్ పేరుతో ఏదో అచ్చిక బుచ్చికలు ఏవేవో చేస్తూ పెట్టేస్తున్నారు యూట్యూబ్లో. అవి చూసి ఇంతమంది చూశారు, అంతమంది చూశారు, ఫాలోవర్స్ ఉన్నారు అని మురిసిపోతూ ఉంటారు. కానీ నిజంగా ఈ టైము వారు విద్యార్థులైతే చదువులో, అలాగే వ్యాపారస్తులైతే వ్యాపారంలో, ఇంకా మరి ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో ఇంకా పైకి రావటానికి ఆ టైం అంతా కూడా వినియోగించుకుంటే ఇంకా చాలా ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. నిజంగా చూడండి రా, మన ఇళ్ళల్లో పిల్లల్ని మనం తీసుకుందాం, ఎంత తెలివిగా ఉంటున్నారు. చాలా తెలివితేటలు ఉంటున్నాయి చిన్నప్పుడే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ చదువులు వాళ్ళకి అలా అన్నీ నేర్పుతున్నాయి. అంతేకాకుండా ఈ రోజుల్లో ఉండే ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల కూడా చక్కగా నేర్చుకుంటున్నారు అన్నీ. అయితే ఇవన్నీ కూడా సరైన మార్గంలో ఉపయోగించుకోవాలని అందరం అనుకుంటాం కదా. అయితే అందుకు కొంచెం మనం పెద్దవాళ్ళం కూడా సహకరించాలి. ఏం చేస్తున్నాం, మనం కూడా మన పనులన్నీ అయిపోయాక మనం కూడా అదే చేస్తున్నాం, ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నాం. దానిలో ఎవరికి ఏది ఇష్టమైతే అది ఉపయోగించుకుంటూ ఉన్నాం టైం అంతా. అలా కాకుండా పిల్లలు మనము అందరం ఒక చోట చేరే టైము రోజులో ఏ టైం ఉంటుందో ఆ టైము టీవీ ఆపేసి సెల్ ఫోన్లు పక్కన పెట్టేసి చక్కగా మాట్లాడుకుంటుంటే ఎన్నో విషయాలు మనము మాట్లాడుతూ ఉంటాము.
మన గురించి మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మన ఫ్రెండ్స్ గురించి, చుట్టాల గురించి, ఇంకా వేరే ఏవైనా రంగాలు, మన పిల్లలకి ఇంట్రెస్ట్ ఏ రంగాల్లో ఉంది, అలాంటి వాటి గురించి చర్చించుకుంటే అందరికీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా మనము ఒక మంచి సలహా ఇచ్చినట్లుగా కాకుండా మాటల్లోనే సలహాను అందిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకొని చక్కగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు కదా. మరి మనం చేయాల్సిన చిన్న ప్రయత్నం, అసలు వాళ్ళకి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంది, ఎందులోకి వెళ్ళాలనుకుంటున్నారు. మనము మన ఇంట్రెస్ట్ అంతా పిల్లల మీద పెట్టేసి ఆ పిల్లలు సాధించే దానిలో చూసుకొని తృప్తి పడదాము అనుకుంటాం కదా. అలా కాకుండా అసలు పిల్లలు ఏ రంగాల మీద ఇంట్రెస్ట్ ఉన్నారు అని చూసుకొని దానిలోనే మన సంభాషణ కొనసాగిస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా మనతో మాట్లాడడానికి టైము స్పెండ్ చేస్తారు. మరి అలాంటప్పుడు మనం కూడా వారికి సహాయం చేసి ఆయా రంగాల్లో పైకి తీసుకురావడానికి ప్రోత్సహించి సహాయ సహకారాలు అందించామనుకోండి, వాళ్ళు ఇలాంటి విషయాలు మాట్లాడడానికి ఇంకొక రోజు ఉత్సాహంగా ముందుకు వస్తారు. అయితే మనం ఏంటంటే ముందు ప్రయత్నం మనమే చెయ్యాలి. అందరూ ఉన్న టైంలో ఫోన్ను ముట్టుకోకూడదు అనే విషయం మాత్రం ఒకటి మనం గుర్తుపెట్టుకొని నడుచుకోవాలి కదరా. ఇలాంటి చిన్న విషయాలు మాట్లాడుకుంటుంటే మనకు కూడా ఆనందంగా ఉంటుంది. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా 10 మంది కలిసిన చోటైనా అందరూ ప్రస్తావించే విషయం ఇదే. కానీ దీనికి మనం పులి స్టాప్ పెట్టలేకపోతున్నాం. అందుకని ఎవరికి వారు మనమే దీన్ని ఆపేయాలి. ఎలాగైనా సరే ఈ ఫోను, టీవీ అనే బారి నుండి కొంచెం పక్కకి రావాలి అనేది మన మనసుల్లో మనమే దృఢ నిశ్చయం చేసుకొని వాటిని కొద్దిగా ఇగ్నోర్ చేస్తే మనం పిల్లలతో దగ్గర అవడానికి అవకాశం ఉంటుంది కదా. లేకపోతే నడిచే శవాలు కూర్చున్న శవాల్లాగా ఎవరికి వాళ్ళు వాటిల్లోనే నిమగ్నమైపోతూ ఉంటారు. పక్కన ఏం జరిగినా కూడా పట్టించుకునేటంత మైండ్ కూడా ఉండలేదు. అలా అన్నీ జరిగిపోతూనే ఉన్నాయి, వాళ్ళు మాత్రం అలాగే ఉంటున్నారు. ఇక నుంచి బాధపడకుండా మనకి మనం మారి మనం మన పిల్లల్ని మార్చుకుందామరా. ఓకేనా? ఇంత చిన్న విషయాలు మాట్లాడుకుంటే భలే ఆనందంగా ఉంటుంది కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.